ముఖ్యంగా మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా మరి పోలవరం గురించి మాట్లాడారు, అలాగే ఇసుక గురించి మాట్లాడారు. ముఖ్యంగా మరి పోలవరం గురించి మాట్లాడితే ఆ రోజు ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వంలో మరి ఉన్నటువంటి మోడీ గారే మాట చెప్పారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ఈ ముఖ్యమంత్రి ఏటీఎంగా ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుని వాడుకుంటూ ఉన్నారు, కమిషన్ల కక్కుర్తి కోసమే ఆ రోజు పోలవరాన్ని పాడు చేసినటువంటి నాయకుడు ఎవరిని ఉన్నాడంటే మరి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఏం చేతంటే ఏదైతే ఒక ఎక్స్పర్ట్ కమిటీ చేశారో వాళ్ళు కూడా ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడతారన్న చందంగా వారు కూడా గతంలో ఈ రకంగా మరి ముందు చేయాల్సిన పనిని వెనకాల చేయాల్సిన పనిని ముందు చేయడం వల్ల ఈ పోలవరం ప్రాజెక్టు మరి పాడు చేశాడు ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, నీకన్నా దమ్ము సత్తా ఉంటే మరి అవసరమైతే ఈ పోలవరం ప్రాజెక్టులో తప్పిదం ఎవరిదనేటువంటి దాని మీద మీరు వచ్చిన నివేదికని బట్టబయలు చేయగలవా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం. కేవలం నువ్వు చేసిన తప్పిదాల్ని ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆమె గెంటి మరి పప్పం గడుపుకోవాలని చూస్తున్నాడు మరి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఇసుక ఫ్రీగా ఇస్తామని చెప్పి నిన్న కూడా మళ్ళీ చెబుతూ ఉన్నారు. మీ మాటలకి ఆడవాళ్ళ మాటలకి అర్థాలు వేరని ఏదో సామెతగా చెబుతూ ఉంటారు, కానీ ఆడవాళ్ళ మాటలకి అర్థాలు వేరు కాదు. ఆడవాళ్ళు ఈ రాష్ట్రానికి అవసరం, కానీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మాటలకి అర్థాలు వేరని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుచేతంటే ఇసుక మీద మరి ఉచిత ఇసుక అని పేరు పెట్టి గతంలో 10,000 రూపాయలకి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇల్లు చేరే పరిస్థితి ఉంటే ఇవాళ 20,000 రూపాయలకి మరి ఇక్కడ ఉన్నటువంటి ఇసుకంతా కూడా అమ్మేసే కార్యక్రమం చేశారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఇసుకంతా కూడా తెలుగు తమ్ముళ్ళు మొత్తం భోంచేసిన తర్వాత అప్పుడు మళ్ళీ లేకపోతే గతంలో మాదిరిగా మళ్ళీ సెల్ఫీలు తీసుకోవాలని పని వస్తుందేమో అని భయపడి ఆ ఇసుకంతా మేసేసిన తర్వాత ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి మళ్ళీ కొత్త కొత్త కథ మళ్ళీ ప్రారంభించారు. ఇసుకంతా కూడా మళ్ళీ ఉచితంగా ఇస్తామని చెప్తున్నారు. ఉచితం అంటే 20,000 అని అడుగుతున్నాం. అలాగే మరి అమాయకులైనటువంటి లారీ డ్రైవర్ల మీద గంటగంటను కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. ఇసుకేదో మరి లారీలు 2 రోజులు ఆపడం వల్ల రేట్లు పెరిగిపోయాయని చెప్తున్నారు. 2 రోజులు ఆపడానికి గల కారణం ఏంటని అడుగుతున్నాం. ఏదైతే మీ స్థానికంగా ఉన్నటువంటి మీకున్నటువంటి మీ నాయకులు, మీ శాసనసభ్యులు అక్కడ బీటెక్స్ పేరుతో 6,000 రూపాయలు వసూళ్లు చేస్తూ ఉంటే అది కట్టలేక లేట్ అయ్యి ఆ డబ్బులను కూడా మళ్ళీ ప్రజల దగ్గర మరి తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చి ఇవాళ లారీ డ్రైవర్లంతా కూడా పాపం మరి ఆ రేట్లు పెంచక వారికి తప్పలేదని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అంచేత ఇటువంటి తప్పిదాల్ని మీరు కూడా మరి ఏ రకంగా మీరు విచారణ చేస్తారో చేయాలని చెప్పి సందర్భంగా కోరుతున్నా. మన ఈ యొక్క ఈ జిల్లాకి సాక్షాత్తు మీ యొక్క ఎవరైతే మీ మంత్రి గారు ఉన్నారో వారే మరి వచ్చి అక్కడ లారీ డ్రైవర్లకు మాట్లాడుతూ ఉంటే ఇక్కడ ఏం జరిగిందో మాకు కూడా తెలుసు అని చెప్పి వారు కూడా తేలుకుంటున్న దొంగలు ఎక్కడి నుంచి జారుకున్న పరిస్థితులు అందరికీ తెలుసని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
అలాగే మరి ఇంకా ఉన్నటువంటి అంశాల్లో ఏదైతే మరి పోలవరం ప్రాజెక్టు కానీ లేదా ఉన్నటువంటి ఇసుక విషయంలో కానీ ఇవన్నీ మళ్ళీ వానపల్లిలో ఇంకోసారి ప్రజల్ని మోసం చేసే కార్యక్రమమే నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు తప్ప ఎక్కడ ఇందులో కొత్తదనం ఏమీ లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఆఖరిగా ఒకటి చెప్పే మాట అదేమిటంటే, ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల టైం అతనికి వస్తే 2 సంవత్సరాలు కరోనాతో పోతే అయినా కూడా 3 సంవత్సరాల్లో అత్యుత్తమైన పాలన అందించి అందరికీ సంక్షేమ కార్యక్రమాలు ఇంటికి అందించే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు పాలన అందిస్తే దాన్ని చూసి జీర్ణించుకోలేక ఈ రోజున తనకున్న అక్కసిని ఈ రోజు నిన్న పెట్టిన గ్రామ సభ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం కోసమో లేదా ఈ భూతాన్ని భూస్థాపితం చేస్తారంటే ప్రగల్భాలు పలికి ఇక్కడి నుంచి జారుకున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. తప్పనిసరిగా మీరు చేస్తున్న మోసానికి తగిన మూల్యం చెల్లించుకునే రోజు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, ఈరోజు వానపల్లి గ్రామంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి రైతాంగానికి నష్టపరిహారం ఇచ్చేటువంటి దాంట్లో కానీ, గతంలో పంటలు ఎక్కడైనా పంటలు పాడైతే ఏదైనా అక్కడ ఈదురుగాలు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి అంబేద్కర్ కోనసీమ జిల్లాకి 14 కోట్ల రూపాయలు మంజూరు మరి పంట నష్ట నిమిత్తం వస్తే అందులో 8 కోట్ల రూపాయలు మరి ఆ రోజున వీరికే ఇచ్చే రైతులందరికీ కూడా ఇమీడియట్గా ఆ సీజన్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి విధంగా ప్రతి అరటి ఎకరానికి కూడా 10,000 రూపాయలు చొప్పున పంపిణీ చేసే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కానీ పంట నష్టాలు, పంట మొన్న కూడా వచ్చే పంట నష్టంలో చాలామంది రైతులు నష్టపోయారు. వారికి ఒక రూపాయి ఇస్తానటువంటి మాట కూడా ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు. అలాగే విలువైనటువంటి లంక భూమి నదీపాత అవుతుంటే గ్రాయిల్ కన్స్ట్రక్షన్ యొక్క వారి విషయాన్ని కూడా తమరు ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. అలాగే గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే పిహెచ్సి సెంటర్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే ఒక ల్యాబ్ కూడా కట్టి, మరి నిన్న ఆయన మాట్లాడుతూ ఎక్కడ హాస్పిటల్ లేవని చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ గతంలోనే ఏదైతే అన్ని విలేజెస్లో కూడా హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేసి ఆ హెల్త్ క్లినిక్లో ఒక డాక్టరు అలాగే ఒక నర్సు కూడా అక్కడ ఉండే విధంగా చేసి 16 రకాల టెస్టుల్ని ఫ్రీగా చేసేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు ఆల్రెడీ. అలాగే 104 రకాల మందులు ఆ వెల్నెస్ సెంటర్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఆయన మాట్లాడుతూ ఏదో ఒక సెల్ ఫోన్ కంపెనీ లాంచింగ్ ఆయన వచ్చినట్టు మళ్ళీ పాత కథే, ఏదైతే నేను సెల్ ఫోన్ కనిపెట్టాను లేదా కరెంటు నేనే కనిపెట్టాను అనేటువంటి పాత కథలు వినడానికి ప్రజలు అమాయకులు కాదు. ఏదైతే సెల్ ఫోన్ గురించి చెప్తూ మరి ఏదైతే దోమల నివారణ కార్యక్రమంలో గతంలో కూడా అందరూ నవ్వుకున్నారు, నిన్న కూడా ఆయన యొక్క ప్రసంగానికి గంట 20 నిమిషాలు మాట్లాడితే అందులో మరి ఉపయోగపడేటువంటి విషయాలు లేవు. కానీ మరి కేవలం ఏదైతే ఈ యొక్క సెల్ ఫోన్ కంపెనీ లాంచింగ్ ఒక ముఖ్యమంత్రి వచ్చినట్టు ఆయన మాట్లాడి వెళ్ళిపోవడం విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఎక్కడైతే దోమలు ఉన్నాయో దాన్ని గుర్తించి డ్రోన్కి చెప్తే డ్రోన్ వచ్చి అక్కడ మరి మందు కొట్టి వెళ్ళిపోతుంది అనేటువంటి మాట చెప్తున్నాడు. అలాగే ఎక్కడైనా పంట నష్టం జరిగితే ఆ సెల్ ఫోన్లో ఫోటో తీసి పంపితే అది ఏంటో పైనుంచి వివరణించే కార్యక్రమం చేస్తారట. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రైతు భరోసా కేంద్రాలు పెట్టారు. రైతు గారు భరోసా కేంద్రాలు నిర్మాణం చేశాడు ఆయన. నిర్మాణం చేసి అక్కడ ఒక అధికారిని వేసి ఆ అధికారి ద్వారా ఎవరికైనా రైతులకు ఇబ్బంది వచ్చి అధికారిని కలిస్తే ఆ అధికారి అక్కడికి వెళ్ళి అది చూసి అవసరమైతే ఉన్నటువంటి నిష్ణాతులతో మాట్లాడి వారికి తగినటువంటి సలహాలు ఇచ్చే విధంగా అనేక గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు 20 లక్షల రూపాయలతో నిర్మాణం చేసి జగన్మోహన్ గారు అక్కడ కియోస్క్ సెంటర్లు కూడా ఏర్పాటు చేసి ఇచ్చే కార్యక్రమం చేశాడు. అంచేత ఏదైతే ఉపాధి హామీ కార్యక్రమం, ఉపాధి కల్పన కార్యక్రమం ప్రతి సంవత్సరం ప్రతిసారి ఈ గ్రామ సభలు జరుగుతాయి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులతో కేవలం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమీ చేయకుండా కేవలం ఆ మీటింగులకు వచ్చి కేవలం అదే జరుగుతున్నటువంటి అంశాన్ని మళ్ళీ ఇంకోసారికి చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు తప్ప ఇందులో కొత్తగా జరిగింది ఏమీ లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కానీ వయసులో పెద్దవారైనప్పుడు మాట్లాడే మాటలు కూడా ఆ రకంగా ఉండాలి. ఏదైతే మరి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా అంత అనేక మంది మన్ననలు పొందినటువంటి వ్యక్తిని ఇష్టానుసారంగా భూస్థాపితం చేస్తాం, పాతేస్తాం అనే విధంగా మీరు మాట్లాడడం మరి మేమందరూ కూడా ఖండిస్తూ ఉన్నాం. ఎప్పటికన్నా మీరు నోరు సరి చేసుకోవాలి, హుందాగా మాట్లాడాలా అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ మరి రాబోయేటువంటి కాలంలో అయినా మీరు ఈ మోసపూరితమైన కార్యక్రమాలను కట్టిపెట్టి మీరు ఇచ్చినటువంటి 6 హామీలు ఏదైతే మీరు ఇచ్చినటువంటి సూపర్ 6 కార్యక్రమాలు ఎప్పటి నుంచి అమలు చేస్తారో మీకు ఏమన్నా దమ్ము సత్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడే ముందు మీరు ఆ డేట్లు అనౌన్స్ చేసి మీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాం.